నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా. నీదానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా, నీదానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా. మనసిచ్చిన జవరాలిని మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నే.
ఏమండి,
ఏమండి
త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి ఎవరు.
వర్షం పడుతుంది కదా, అలాగే ఉంటది. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమారా, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, మనసిచ్చిన జవరాలిని మనసిచ్చిన జవరాలిని అయనామృతం కోరి మధుసూదన లాలా లాలా.
అది కాదండి, ఏందండి ఇంతలో పట్టు పట్టారు?
ఇది మా అమ్మ నేర్పించిన పట్టండి.
ఊపిరి ఆడకుండా ఊపిరి ఆడకుండా పట్టారే.
ఇది ఊపిరాడని పట్టని మా అమ్మ నేర్పించింది కొత్త పట్టు.
భలే ఉందండి.
వర్షం వచ్చినప్పుడు మాత్రమే ఈ పట్టు పట్టమని చెప్పింది.
బాగా ఎండగా వచ్చే
ఎండగాతే ఇంకో పట్టు ఉంది, అది ఇప్పుడు కాదు, ఇప్పుడు వాన పడుతుంది కదా, ఇప్పుడు ఇదే పట్టు. ఆ నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంతగా ఏలరా, నన్ను దయ చూడరా.
ఏమండి ఏమండి లో లోపలైందన్న చప్పుడు, లో లోపలైందా చప్పుడు?
ఎక్కడా మీకు వినపడిందా?
వామ్మో
ఉండండి ఉండండి, కంగారు పడకండి, నేను చూసి వస్తాను.
వామ్మ, తేడా పడింది వారం. ఏదో ఏదో తేడా జరిగింది అనవసరంగా. జానకిరావు గారు చెప్పారు, జామిరెడ్డి గారు చెప్పారు, మనం ఇలా.
యాండి లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
వామ్మో, దాన్ని ఇంట్లో ఉంచిన సంగతి తెలవక నా నోటికి వచ్చినట్టల్లా అలాగే నా కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపుల మాట. ఎడు బావాలి ఎంతకి?
చాలే ఊరుకుందరు, అది మీ రంగనాయకు కాదు ఏమీ కాదు, మా చెల్లెలు చిత్రండి.
ఎవరు మన చిత్ర?
మీరు వస్తున్నారని తెలిసి మీకోసం మా అమ్మ దాన్ని గంధం నూరమని చెప్పిందా. అదేమో చిన్నపిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
గిన్నె పగల కొట్టుకుందా? గిన్నెలో ఏముందండి?
గంధం.
పాడు మూడు గిన్నె గంధం మొత్తం నేలపాలు చేసింది. ఏమండి అమ్మాయిని ఒకసారి పిలవండి.
చెప్పండి. యావండి సుబ్బారావు గారు, మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు.
ఓయ్
అదేమో మీ ముద్దుల మరదలు, మీరు పిలవండి ఒకసారి. అబ్బా ఊరు ఊరే
ఏయ్ చిత్ర, కమాన్ ప్లీజ్.
బాబాయ్,
ఏందండి రాదు?
ఏది పిలిచారా? పిలిచారా?
అమ్మాయి ఏమైనా వర్క్లో ఉందా?
అమ్మాయి వరకు సరే, మీరు పిలిచారా?
అవును పిలిచే కదండి.
అలా పిలిస్తే అమ్మాయి ఎలా వస్తుందండి? మళ్ళీ పిలవండి ఒకసారి, మళ్ళీ పిలండి.
Hello, mic testing, eight one two three.
hello అబ్బా, ఒరే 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 ఒరే, ఏహేయ్,
ఏయ్ చిత్ర, కమాన్ ప్లీజ్. రావే నీ అమ్మ కడుపు మాట.
చాలే ఊరుకో. పక్కనున్న నేనే పారిపోయేలాగున్నాను, లోపల అది ఎలా వస్తుంది? అమ్మాయి రావాలంటే సౌమ్యంగా, అందంగా, ఆప్యాయంగా పిలవాలి. నేను పిలుస్తాను, మీరు వినండి. దాని కుడి భుజం మీద కడబా, దాని గుడ్డపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కడబా, దాని ఎజంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. కాళ్లకు ఎండే గచ్చల్ లేకున్నా నడిస్తే గల్గల్, కొప్పున మల్లె దండల్ లేకున్నా చిక్కిలి గిల్గిల్, దాని నవ్వులు లేవుర ముత్యాల్, అది నవ్వితే వస్తాయి మురిపాల్, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని కుడి భుజం మీద దాని గుత్తపు రైకలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. ఏ చిత్ర రావే.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయింది, చినుకై చిటపట పాటయింది, చిటపట పాటే తాకిన నేల చిలకల వాళ్ళే చిత్తడి. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నువ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల పువ్వై మోగాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం చినుకై చిటపట పాటయింది, చిటపట పాటే తాకిన నేల చిలకల నా చిలక నువ్వే కావాలి.
ఇదేం మనుషులు బలాయించే వ్యవహారం కాదే. అది కాదే నీ అమ్మ కడుపు మాడ. ఏమే ఇంతలా తప్పు దోసావు?
అది కాదండి, అమ్మ లోపల ఇంత వస్తుందా వచ్చి మీ మీద పడ్డా,
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే, అటు నుంచి అమ్మ దోస్తే.
అమ్మ మీద పడతా, అక్క మీద పడతా
ఏమండి దీనికి తోపడ అలవాటు ఏందండి?
చెప్పండి.
ఉంటది. ఏమండి ఒక రూపాయి ఇవ్వరా?
పోయి ఏం జరిగిందని, ఏమి లాభం వచ్చిందని అమ్మకి ఎంట్రన్స్లో టెన్ రూపీస్ ఇచ్చా.
ఏం జరగాలి, ఏం లాభం రావాలి? అయితే నాకు హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి.
అమ్మకి టెన్, నీకు హండ్రెడ్. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతానండి, కాఫీ తాగుతా.
కాఫీ తాగడానికి సొమ్ము ఎందుకే? ఏదైనా కాకా వడలు చూసుకొని ఖాతా పెట్టుకోపో.
ఏమండోయ్, ఆడపిల్లని పైగా చిన్న పిల్లని, నాకు ఎవరు ఇస్తారు అప్పు?
అయ్యో నీకు ఇంకా వ్యాపారంలో అది దొరకలేదే పట్టు.
ఏంటది?
ఏ ఏ జేబులో పెట్టామబ్బా?
పట్టు
ఉండండి, తినండి తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
ఇవ్వండి, ఇవ్వండి, తింటాం.
చెరువు తెగింది, ఊరి మీద పడింది.
అబ్బా
మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం,
ఎస్ ఎస్
అబ్బా
తెంపు చేసామంతే. తినండి. ఇదిగో
అబ్బా అమ్మా ఇస్తాడే కుబేరుడు.
అక్క, నిజంగానే బావగారు డబ్బులు ఇచ్చారక్క? ఏమండి ఒక్కసారి
సెంటర్ బజార్ మొత్తం కొట్లు మొత్తం మనయే.
ఒకే ఒక్కసారి అక్క పక్కన నిలబడండి, అక్క పక్కన నిలబడండి.
ఒంగోలు సిఎం సిఎంఆర్ షాప్ ఎవరిది అనుకున్నా,
ఏంటి
సిఎంఆర్ షాపింగ్ మాల్ మీద చెప్పారు కదా, ఈ అది మీదేనా?
అంబిక ఎవరిది అనుకున్నారు?
ఇప్పుడు చెప్తే ఈ పాటికి పోయి మొత్తం పద్దు పెడుతుమే.
మొత్తం మొత్తం సేల్స్ ఉన్నాయి, మొత్తం సేల్స్ ఉన్నాయి మనకి.
రేపటి నుంచి మా ఫోటోలు పెట్టండి, మేము ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాం.
డిస్కౌంట్?
ఇంకా డిస్కౌంట్ అంటే ఈయన మన వాడైతే అంతా ఫ్రీయే.
డిస్కౌంట్ ఉండేది. ఏమండి అక్క పక్కన నిలబడితే ఎలా ఉన్నారో చెప్తా, ఎలా ఉన్నారో చెప్తా.
చెప్పు.
నిలబడండి అక్క పక్కన.
ఉండండి, అట్టుండు.
ఇన్నిసార్లు చెప్పిన
వాళ్ళు ఎవరు లేరా?
అందరూ ఉన్నారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కెమెరాలు ఉన్నాయి ఫోటోలు తీయటానికి.
వాళ్ళతో మనకేం పని ఉందండి?
అబ్బబ్బబ్బబ్బా, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో చెప్పమంటారా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి.